గొప్ప పని చేశారు మన మేడిపల్లి కృష్ణమూర్తి గారు. ఏమిటా గొప్ప పని అంటే, 80 ఏళ్ల ప్రాయంలో పాక్షిక అంధత్వంలో ఉన్న అఖండానంద స్వామి వారిని ఆనాడింకా టేప్ రికార్డర్లే రాలే, అయినా ఎక్కడో సంపాదించి వారిని ఇంటర్వ్యూ చేశారు. అదొక అపురూపమైనటువంటి ఇంటర్వ్యూ, దాదాపు గంట సేపు ఉంది. ఏదైనా గ్రూపులలో మీకు ఆ ఇంటర్వ్యూను పంపిస్తాం, కానీ ఒక్క 10 నిమిషాలు ఈ సందర్భంగా స్వామివారి చేత వారు మాట్లాడిన ఆ 1980 నాటి మాటలను అందరం కూడా మంత్ర ముగ్ధులుగా మనం అప్పుడు విందాం. మనందరం కూడా ఆ స్వామివారి యొక్క ఇంటర్వ్యూ, స్వామివారి మాటలను 120వ జన్మదినోత్సవం జయంత్యుత్సవం సందర్భంగా విందామని కోరుతూ ఆ ఇంటర్వ్యూ చేసిన కృష్ణమూర్తి గారికి అందరూ కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. శ్రీ అఖండానంద స్వామివారి ఇంటర్వ్యూ.
చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్యమైనటువంటి ఒక వృత్తి, అనన్యమైతే ఎట్లా ఉండాలి అని అడిగితే, అయ్యో నేను నిత్యకృత్యములో అనన్యమైనటువంటి ఒక పనులను చేసుకుంటూనే మా ఇంటికి అన్ని వస్తువులు తెచ్చుకుంటున్నా. నాకు అనన్యమైనటువంటి ఒక వృత్తి లేకపోతే నా వస్తువులు నాకు ఎక్కడి నుంచి వస్తాయి, నాకు ఎక్కడి నుంచి నడుస్తుంది, నా సంస్కారం ఎట్లా నడుస్తుంది అనేటువంటి ఒక భావము ఉద్భవిస్తున్నది. అది కాదు. అనన్యం ఎట్లా ఉండాలి? ఎప్పుడైతే ఈ దీన్ని ప్రపంచమును కొంచెము దూరంగా ఉండి ఏకాంతములో వారిని ధ్యానం చేసుకుంటూ ఉన్నాడో అగో అప్పుడు వారికి ఏమవుతున్నది, మెల్లమెల్లగా శనై శనైరుపరమే బాహ్యములో ఉండేటువంటి ఒక వృత్తులనన్నింటినీ ఎటు పోనివ్వకుండా వాటిని అవతలి పారదోలి మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాడు గది చెప్పిండు, సంస్కారముతోనే నడవవలసినదని చెప్పిండు. ఎవరైతే ఈ ప్రకారముగా ఇక నాకు ఏమి లేదు అని స్వామి నీవే స్వామి నీవే తప్ప ఇతఃపరం వెరుగ మన్నింపందగుంది రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక అని ప్రహ్లాదుడు ప్రార్థించాడు. కనుక ఆ రక్షించేవాడు ఈశ్వరుడు అనేటువంటి ఒక రూఢి వీరి యొక్క నియమము చేస్తూ ఉండగా ఉండగా ఏకాంతములో ఉండి వాని చింతన స్మరణాదులు కేవలము మనస్సు వాని ఎందే పెట్టి స్వామి నీవే అనే భావంతో స్మరించగా స్మరించగా అక్కడికి మెల్లగా చేరుతున్నది. చేరి ఏమంటున్నది? అనన్యమైనటువంటి ఒక వృత్తి. అనన్యమంటే ఇతరము ఎక్కడ పోకుండగా ఏకత్వం ఉండటమే ఆనందం. అంతకంటే ఎక్కువ వేరే ఏం లేదు. ఏ తలంపు ఉండకూడదు. ఏ తలంపు లేక మనస్సుతోని గాని వాక్కుతోని గాని స్మరణాదులు ఉన్నాయి. అంటే ఈ దేవద్విజ గురుం ప్రాజ్ఞం పూజనం శౌచమార్జనం బ్రహ్మచర్యం అహింసాచార శారీరం తప ఉచ్యతే. వారు దేవతలను, ద్విజులను, బ్రాహ్మణులను, గురువులను, పెద్దలను ఈ శరీరంతోనే పూజించుకున్నారు. బ్రహ్మచర్యము, అహింస. బ్రహ్మచర్యం అంటే పర తల్లులు ఎవరైతే స్త్రీలు కనిపిస్తూ ఉన్నారో వాళ్ళంతా తల్లులు.
ఎంతో అపురూపమైనటువంటి 1980 నాటి 40 ఏళ్ల క్రితం నాటి స్వామివారి అపురూప ఇంటర్వ్యూ, మేడిపల్లి కృష్ణమూర్తి శర్మ గారు చేసిన ఇంటర్వ్యూని విజువలైజేషన్ చేసి చక్కగా అందరికీ అందుబాటులో యూట్యూబ్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తాం త్వరలోనే. అందరం కూడా విని స్వామివారి అనుగ్రహానికి పాత్రులు అవుదామని కోరుతూ.